వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో జనరల్గా జుట్టు పోషణకు అందరూ కూడా హెన్న వాడుతూ ఉంటారు అయితే ఈ హెన్నాలో కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తే కనుక జుట్టు నల్లబడుతుంది జుట్టు దృఢంగా పెరుగుతుంది జుట్టు పోషణ కూడా బాగుంటుంది మంచి కండిషనింగ్ గా కూడా ఈ హెన్న ఉపయోగపడుతుంది అయితే ఈ హెన్నా సెలెక్షన్ ఎలా ఉండాలి దాంట్లో వాడే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి జుట్టుని ఎలా నల్లబరుచుకోవాలి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ లియో డైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గురుజీ ఉన్నారు గురుజీ నమస్తే అండి సూర్యస్మితి బేసికల్గా నేను జుట్టు గురించి అడిగితే మీరు ఇంటర్నల్గా ఏం తీసుకోవాలి ఇలా చెప్తూ ఉంటారు అయితే హెన్న అప్లికేషన్ గురించి సపరేట్గా అడిగాము అంటే అది ఒక హెయిర్ డైలాగా ఉపయోగపడాలి కండిషనర్ లాగా ఉపయోగపడాలి జుట్టు పెరగాలి అంటే ఏ మిక్స్ చేయాలి దాంట్లో పరిస్థితులలో అవసరం అయిపోయింది పూర్వం అంత ఉండేది కాదు ఇప్పుడు చాలా అవసరం అయిపోయింది ఎందుకంటే మనిషి యొక్క ఆత్మస్థైర్యం మనిషి యొక్క ఆత్మస్థైర్యం జుట్టు అది ఒక్కొక్కసారి ఆత్మస్థైర్యంగా గౌరవంగా ఉంటుంది ఒక్కొక్కసారి అహంకారంగా కూడా ఉంటుంది అహంకారంతో తల ఎగరేసేటప్పుడు ఎస్ నిజంగా అందమైన జుట్టు ఉన్నవాడు అహం అహంభావన భావన తప్పేం లేదు ఉండాలి ఇప్పుడున్నటువంటి రోజుల్లో అది ప్రశ్నార్థకం చాలామంది మనం న్యూట్రిషనేస్ట్ ఆన్లైన్లో చూస్తుంటాం బిట్లు విగ్లు పెట్టుకొని మేనేజ్ చేస్తూ ఉంటారు నిజంగా అది చాలా అవసరం మనిషికి ఒక రకంగా అది రక్షణగా శరీరంలో అంటే శరీరంలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నిటిని పనిచేసేటువంటి ఏకైక మిషన్ తలలో మెదడులో ఉంది కదా మెదడు అనే ఒక దానికి రక్షణ వ్యవస్థగా తలుంది ఆ తలలో అంటే అదొక ఒక అది ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రకృతిలో ఉన్నటువంటి నేచురల్ ఎనర్జీని రిసీవ్ చేసుకుని అది లోపల మెదడుకి పంపిస్తూ ఉంటారు అందుకని మనల్ని శివుడిని జటా ఆయన మరి ఎన్ని రకాల హెన్నాలు పెట్టుకున్నాడు ఆయన అంత చుట్టూ ఉంటుంది చుట్టలు చుట్టాలు దేవుడు కదా సృష్టికర్త కూడా ఆయనే కదా సహజంగా మన అందరిలోనూ మీరు చూడండి వీటి గురించి మనం ఆలోచిస్తున్నాం జుట్టు ఊడిపోతుంది లేకపోతే జుట్టు తెల్లబడిపోతుంది వీటి గురించి కదా ఇవన్నీ మీరు మన కోడళ్లలో చెక్ పోస్ట్ సెంటర్ వాళ్ళలో చూస్తే చాలా మంది న్యాచురల్ నాచురల్ హీలర్స్ వాళ్ళకి ఏమైనా అనారోగ్య సమస్యలు జుట్టు ఊడిపోవటం వాళ్ళకి ఎక్కువ జుట్టు ఉంటుంది ఎక్కువ జుట్టు ఉంటుంది వాళ్ళు ఏం ఏం తీసుకున్నారు ఏం రాస్తున్నారు అంటే వాళ్ళు ఉంటారు ఎండలో ఉంటారు ఎండలో ఉంటారు అన్నింటికి అంటే మనం ప్రతిదానికి భయపడిపోతూ ఉంటాం వాళ్ళకి నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఎక్కడో డిస్కస్ చేసినప్పుడు నాకు అహంకారం అనేది ఎక్కువైతే అయితే జుట్టు అంటారు సమిత అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు తల ఉంచి తల నీలాలు సమర్పిస్తాం అంటే అహంకారాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టి నా పొగరుని నీకు సమర్పిస్తున్నాను స్వామి అని దండం పెట్టుకుంటాం అంటే మీకు జుట్టు బాగుండాలి మంచి కలర్ ఉండాలి బాగుండాలి అంటే మీ దగ్గర ఉండుకోవడంది అహంభావం అహంకారం అదే ఆత్మాభిమానం గౌరవం కూడా తల అనేది శిరస్సు పైనుండే తల సిరకట్టు ఏదైతే ఉందో అది అద్భుతం ఎవరైతే జుట్టు బాగా మెయింటైన్ చేస్తారో వాళ్ళు నిజంగా చూడడానికి ఆకర్షణగా అందంగా ఉంటారు ఎక్కడ మొదలైంది అసలు అంటే పూర్వం ఇంత జుట్టుబాటులు అవి లేవు ఎక్కడ మొదలైంది అన్నప్పుడు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనే ఒక సాంప్రదాయం ఉంది గోరింటాకు పెడితే ఒంటిలో ఉన్నటువంటి వేడిని లాగేస్తుంది అనే చోట మొదలైంది తప్ప తెల్ల జుట్టు నల్ల బరుస్తాము అనే సాంప్రదాయంతో మొదలవల గోరింటాకు గోరింటాకు చేతి పెట్టుకున్నప్పుడు గోరెర్రగా అవుతుంది ఆక్యుప్రైజర్ ఆక్యుపంచర్ విధానంలో ఇది హెడ్ రీజన్ పైన టాప్ ఆఫ్ హెడ్ ఇది తల ముక్కు గొంతు ఇది ఒక మెడ ఇలా పంచభూతాలని ఇక్కడ తీసుకున్నప్పుడు ఇక్కడ పెడితే ఇక్కడ ఎందుకు చల్లబడుతుంది అనే ఆలోచనతో మొదలై గోరింటాకులో ఉన్నటువంటి పోషక విలువలు అంటే అందులో మీరు కెమికల్ డైస్ వేయడం వల్ల ఏమవుతుందంటే మీరు చూపును కోల్పోతున్నారు హీరింగ్ లాస్ అవుతున్నారు అలాగే డాండ్రూఫ్ లేకపోతే సోరియాసిస్ ఇలాంటివి కూడా వస్తున్నాయి అది కెమికల్ రియాక్షన్ లోపలికి ఎంట్రుకల ద్వారా లోపలికి వెళ్ళి బ్రెయిన్ కూడా పాడు చేస్తున్నాయి అందుకనే పక్షవాతం ఇలాంటి ప్రాబ్లమ్స్ బ్లడ్ ఇంజూరీస్ లోపల బ్లీడ్ అవటం ఇలాంటివి కూడా వస్తున్నాయి ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో జుట్టు రంగుపరుచుకుందం పక్కన పెడితే మెదడుని చల్లపరచడానికి స్ట్రెస్ తగ్గించుకోవడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అందుకని అందులో వాడి ఇంగ్రీడియంట్స్ మారుతున్నాయి కలర్ కోసం నేను చాలా రకాలు చెప్పాను గోరింటాకుని నేను గ్రేప్స్ తో కలిపి చూశాను బీట్రూట్ రసం అలాగే టీ డికాషన్ ఇవన్నీ కూడా మనకి సౌందర్యాన్ని ఇస్తూ మన మానసిక స్థితిని కూడా ఇప్పుడు ఇది హెయిర్ డై ఇది ఒక రకంగా హెయిర్ డై ప్లస్ మనలో ఉన్నటువంటి ఆత్మగౌరవాన్ని కూడా పెంచుతుంది కొంతవరకు కొంత రంగు మారుతుంది రెగ్యులర్ గా చేస్తూ ఉంటే హీట్ తగ్గి మళ్ళీ రూట్స్ బ్లాక్ వస్తాయి రివర్స్ అవుతాయి వైట్ హెయిర్ బ్లాక్ అవుతుంది ఇది చాలా ఎక్కువ సాధన నేను చాలా ప్రాక్టీస్ చేశాను ఇంకా చేస్తూనే ఉన్నాను రీసెంట్స్ అంతా జరుగుతుంది ఇది లోపలగా ఇంటర్నల్ గా తీసుకుంటూ ఇది ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసుకోవడం వల్ల డామేజ్ తగ్గి లోపల నుంచి వైట్ హెయిర్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కొన్ని పుస్తకాలు చదివిన దాంట్లో ఉన్నాయి ఇది రెగ్యులర్ గా చెయ్యాలి అందుకని ఇప్పుడు మీకు ఇంతవరకు ఇంతవరకు చెప్పలేదు ఎవరు చెప్పు ఉండరు కొబ్బరి పాలతో హెన్నాన్ని కలపటం ఇది ఎందుకు అంటే మన కొబ్బరి నుండి తలకి రాస్తాను అది మాయిశ్చర్ లా ఉంటుంది ఇక్కడ పాలని తీసుకోవడం వల్ల మనకి ఆ మాయిశ్చర్ జుట్టు కొంత కండిషనర్ లా ఉపయోగపడుతుంది దానికోసం అనమాట ఇప్పుడు మీరు చెప్పే సీక్రెట్ హెయిర్ డై కండిషనర్ జుట్టు పెరగడానికి ఒక మంచి ఫుడ్ హెన్న అప్లికేషన్ అంటే దీంట్లో ఇంగ్రీడియం అంటే ఏమున్నాయి ఇది గోరింటాకు అమ్మా తీసుకుంటున్నా గోరింటాకు పూ మెత్తగా తీసుకుని దాంతోపాటు ఇది మెంతి పొడి మెంతుల పొడి తీసుకున్నాం డికాషన్ కోసం టీ పొడి ఇది లేకపోతే పర్వాలేదు కంపల్సరీ ఏం టీ డికాషన్ దీనికన్నా ఈ డికాషన్ ఉసిరి డికాషన్ అయితే ఇంకా బాగుంటుంది ఉసిరి వేడి నీళ్ళు మరగబెట్టి దాంట్లో ఉసిరి పొడి వేసి దాంతో కూడా కలిపితే ఇంకా బాగుంటుంది అందుకనే అంటే ఇక్కడ మనం లెమన్ తీసుకున్నాం అలాగే కొబ్బరి కొబ్బరి పాలతో కలుపుతున్నాం అలాగే అలూవేరా జెల్ కూడా తీసుకుంటున్నాం కండిషనర్ కోసం మాయిశ్చర్ కోసం ఇంకా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా పొక్కులు పింపుల్స్ ఉన్నా వీటిలో కూడా చాలా బాగా పనిచేస్తుంది డాండ్రఫ్ పోతుంది జుట్టు పెరుగుతుంది హెయిర్ కండిషనింగ్ అవుతుంది అంతేకాదు మంచి హెయిర్ డై లాగా కూడా ఇది ఉపయోగపడుతుంది ఇంగ్రిడియంట్స్ ఏం లేవు చాలా సింపుల్ సింపుల్ కానీ హెన్న కొనుక్కున్న కొనుక్కోవడం అంటే నార్మల్ గోరింటాకి ఎండబెట్టి పొడి చేసుకుంటే అది చేసుకోవచ్చు సరిపోతుంది కెమికల్ లేకుండా ఉంటే చాలా మంచిదను ఓకే సో గురుజీ వన్ కప్ ఆఫ్ ఇది తీసుకున్నాము హెన్న ఓకే నైట్ మిక్స్ చేసుకోవాలా ఇది ఒక అప్లికేషన్ ఒక టూ అవర్స్ సరిపోతుంది వన్ అవర్ టూ అవర్స్ సరిపోతుంది మరి ఎక్కువ అక్కర్లేదు ఓకే సో ఫస్ట్ మనం ఎన్న వేస్తాము ఆడవాళ్ళకైతే జుట్టు పెద్దగా ఉంటుంది కాబట్టి పాయల్ పాయలు తీసుకుని బాగా అప్లికేషన్ చేస్తే సో బాగుంటుంది హెయిర్ డై హెయిర్ డై హెయిర్ డై మీరు ఎప్పుడు హెయిర్ గురించి ఒక టాపిక్ ఇచ్చినా హెయిర్ డై కోసం అడుగుతారు అడుగుతున్నారు ఇది కూడా న్యాచురల్ హెయిర్ డై నాచురల్ బ్లాక్ కాదు మిమ్మల్ని మోసం చేయడం నా ఉద్దేశం కాదు ఇది టీ డికాషన్ టీ డికాషన్ కాకపోతే రీసెర్చ్ లో ఉన్నాను లోపల నుంచి ఇంటర్నల్ గా ఆ చేంజెస్ వస్తున్నాయి కానీ అది స్టాండర్డ్ గా సరే అని అంటే నాకున్న ఈ పని ఒత్తిడి వీటి వల్ల సరిపోతుంది నా గురించి సరిపోతుంది నెక్స్ట్ బాగా కలపండి ఇప్పుడు పాలేయండి కొబ్బరి పాలు జుట్టి కావాల్సిన పోషకాలు చిక్కగా ఉంటే బాగుంటుంది పేస్ట్ చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది సాఫ్ట్నెస్ వచ్చింది గురుజీ జనరల్గా మనం కలుపుతున్నప్పుడే అర్థమవుతుంది కొబ్బరి పాలతోని హెయిర్ డై ఇలాంటిది ఎవరు చెప్పలేదు ఇంతవరకు అంటే నేను చాలా ప్రయోగాలు చేశాను కొన్ని ఒక్కొక్కసారి అంటే కెమికల్ వేసినప్పుడు కూడా నేను ఎక్కువ ముందు ఫ్రూట్ జెల్ వాడేవాడిని హెన్నాకి హెయిర్ ఓకే అప్పుడు కొబ్బరి నూనె రాసుకుని వెళ్ళేవాడిని వాళ్ళు అంటుకోదండి ఇది కెమికల్స్ ఉన్నవి ఏమీ అంటుకోవనేవారు కానీ పర్లేదు చేయండి అని చెప్పేసి చేసేవాడిని దాని డామేజ్ శాతం తగ్గేది కానీ దాని రియాక్షన్ దాని సైడ్ ఎఫెక్ట్ కళ్ళ మీద ప్రభావం ఉంది నేను కొంచెం సఫర్ అయ్యాను కెమికల్ బేస్డ్ హెయిర్ డైస్ వాడినప్పుడు ఇది న్యాచురల్ గా తీసుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్నటువంటి పోషకాలు స్కాల్ప్కి చాలా సపోర్ట్ వస్తున్నాయి నెక్స్ట్ ఒక నిమ్మకాయ పిండి అమ్మ కొంచెం మెంతపడే ఎక్కువ మెంతపడ ఒక పది స్పూనులు గోరింటాకుంటే రెండు స్పూన్లు మూడు స్పూన్లు ఈ మెంతిపిండి వల్ల జుట్టు పెరుగుతుంది పోషకాలు వెళ్తే చలవ చేస్తుందమ్మా హీట్ ఉంటే బాగా ఆగేస్తుంది మెంతి ఇది మెత్తటి పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది జుట్టు మీరు అంటే ఆడవాళ్ళకి జుట్టు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ చుట్టు కింద పెట్టుకోవడానికి దాన్ని ఒక కప్పులా చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఎక్కువసేపు ఉంచుకోవడానికి బుట్టలా తయారవుతుంది పూర్వం మెంతులతో పేస్ట్ చేసి పేపర్లతో చాటలు చాటలు బౌల్స్ తయారు చేసేవారు అవి చల్లగా ఉంటాయి వాతావరణంలో ఉన్న వేడిని కూడా లాగేసుకుంటాయి అనమాట ఓకే నెక్స్ట్ గురుజీ జనరల్ గా జల్లి ఇలా తీసి వేసుకోవాలి లేకపోతే దీన్ని మిక్సీలో వేసుకోవచ్చు కొంచెం అది పేస్ట్ చేస్తే కలుపుకోవడానికి బాగుంటుంది అమ్మా అలా లూజ్ గా వస్తే దాంట్లో ఉండే పోషకాలు కూడా జుట్టుకి ఇవన్నీ సంరక్షణ కేవలం ఇదేమి ఇవి బ్లాక్ అవడానికి కొంతవరకు సపోర్ట్ వైట్ అవకుండా అంటే ఎక్కువసార్లు అప్లికేషన్ పెడితే కూడా అన్నట్లు మనం ఇంతకు ముందు వాడినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నిటిని అంటే బయట ఎక్కువ పొల్యూషన్ లో తిరుగుతూ ఉంటాం వాటి నుంచి మనకి ఇది సపోర్టివ్ లభిస్తుంది ఓకే మనం ఈ జెల్ జెల్ ఇలా ఫ్రెష్ తీసుకోవచ్చు మనం ఆల్రెడీ తీసి పెట్టి తీసి పెట్టిన దాన్ని వేసుకోవచ్చు లేదు ఇవన్నీ కలిపి మిక్సీలో కలుపుకుంటే ఇంకా బాగా అవును బాగా మిక్సీ బాగా జరుగుతుంది ఇది ఒక ఐరన్ బౌల్ లో ఉంచుకుంటే మంచిదా ఐరన్ దాంట్లో కలిపి కొంచెం బ్లాక్ అవుతుంది అంటే పెద్దగా ఏమీ ఎఫెక్ట్ ఏమి ఉండదు ఎక్కువసేపు మనం వన్ అవర్ ఉంచుతున్నాం చాలా మంది ఇంట్లో కొబ్బరి నూనె కూడా వేస్తారు గురుజీ మనం కొబ్బరి పాలు వేస్తాము అంటే ఆ కొబ్బరి నూనె వేయడం కన్నా కొబ్బరి పాలే కరెక్ట్ అనిపించింది నేను చాలా ప్రయోగాలు చేశాను ఇదే జెల్ అలోవేరా జెల్లే మనం తీసి పెట్టింది మళ్ళీ వేస్తాం మీకు అర్థం అవుతుందిగా క్లియర్ గా ఎంత స్మూత్ గా ఉంది వెరీ స్మూత్ చూస్తే ఇంకా శరీరం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి ఆరోగ్యకరమైనటువంటి వెజిటేబుల్స్ సాత్విక ఆహారం మాత్రమే మీకు ఇలాంటివన్నీ చేస్తే రివర్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది మీరు ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ ఫుడ్స్ తినేసి మాకు జుట్టుడిపోతుంది బట్టమురైపోతుంది వైట్ హెయిర్ వస్తుందని బాధపడితే ప్రయోజనం ఉండదు మీరు తేలికగా జీర్ణమయ్యేటువంటి పౌష్టిక ఆహారాన్ని తింటూ ఇలాంటివి చేస్తే కోల్పోయిన దాన్ని కొంతవరకు అయినా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది ఇది టూ అవర్స్ పాటు మనము అలా పక్కన ఉదేసి తర్వాత హైర్కి నీట్గా కొంచెం లైట్గా కొబ్బరి నూనె రాసుకొని బాగా దువ్వుకొని పొరలు లేడీస్ అయితే పొరలు పొరలుగా పెట్టుకోండి మగవాళ్ళు కూడా నీట్గా అప్లై చేసుకుని అవర్ నుంచి అవర్ ఎంత ఉంటే అంత అంటే తలలో ఉన్న వేడిని దాని మెయిన్ ఓకే తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసినటువంటి ఇవన్నీ కూడా ఎసిడిక్ నేచర్ స్కాల్ప్ మీద ఉన్నటువంటి ఎసిడిక్ నేచర్ ని ఆల్క్లైన్ చేస్తాయి బ్యాక్టీరియా ఫంగస్ ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మంచి నిద్ర పడుతుంది ఇన్సోమేనియాతో బాధపడే వాళ్ళకి కళ్ళు మంటలు ఇలాంటి వాళ్ళకి ఇది చాలా అద్భుతమైనటువంటి ప్యాక్ ఎవరైనా మంచి హెడ్ డే వాడుకోవాలన్నా ఒక హెన్నా మంచిగా ప్రిపేర్ చేసుకోవాలన్నా సీక్రెట్ అంటే చెప్పారు దాంట్లో కొబ్బరి పాలు గురుజీ ఇది టూ అవర్స్ పాటు ఉంచాలి ఇట్లాగా టూ అవర్స్ తర్వాత అప్లై చేసుకోవాలి టెక్స్ చూసే చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్ ఇది అంటే అంటే మాక్సిమం లియో డైటు లియో ఫుడ్స్ గురించి మాట్లాడే నేను మనిషి యొక్క ఆరోగ్యం ఆయన యొక్క జుట్టు మీద ఆధారపడి ఉంటుంది ఎంత మనిషి జుట్టు బాగా పెరుగుతుంది అని అంటే తన ఒంట్లో పోషక విలువలు ఏము ఏ విధంగా ఉన్నాయి అనేది మనకు అర్థమైపోతుంది మనం చాలా స్మూత్గా కూడా అప్లై చేయొచ్చు మెంతిపిండి ఉండడం వల్ల పట్టుకుంటుంది అనమాట మీకు ఆ కలర్ రావటం కలర్ వస్తుంది రెగ్యులర్ గా పెడుతూ ఉంటే నెమ్మదిగా మీకు వైట్ హెయిర్ టర్న్ అయిపోతుంది ఇరిటేషన్ అలాంటి చల్లగా లైట్ గా వెంటనే ఇమీడియట్ గా కలర్ స్టార్ట్ అయిపోయింది ఒక మంచి హెయిర్ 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 డై చెప్పారు హెల్త్ హెల్త్ కి అది వైట్ అవ్వచ్చు లేకపోతే ఊడిపోవడం అవ్వచ్చు ఇంకా మనకి తెలియనివి చాలా ఉంటాయి చాలా మంది పేలుతో బాధపడుతూ ఉంటారు పేలు పేలు బాక్టీరియా ఉంటాయి హెల్త్ అనేది హెయిర్ తోటే మీకు చాలా అవసరం కూడా ఇప్పుడున్న రోజుల్లో కొంత సమయాన్ని అందం మీద కూడా పెట్టాలి మనిషి అందంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే అంటే అందం అనేది మానసికానికి మనసుకు సంబంధించింది ఎప్పుడైతే అందంగా ఉన్నాను అని మానసిక భావన ఉందో అది ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి హెన్న అప్లికేషన్ అంటే లేదు అసలు జుట్టు నల్లబరచుకోవడానికి ఏదైనా ఒకటి మనం జుట్టు మీద అప్లై చేస్తున్నాము అంటే ఖచ్చితంగా అది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో కూడిందై ఉండాలి ఈ కెమికల్ బేస్డ్ వాడడం వల్ల మీరు అన్నట్లు కళ్ళకి ఇరిటేషన్ కంటి చూపు తగ్గడము ఇంకా చెప్తారు ఏంటంటే ఓవెరెన్ క్యాన్సర్స్ సర్వైకల్ క్యాన్సర్స్ రావడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఈ కెమికల్ డై అనేది బా ఒక ఒక కారణం అని కూడా చెప్తున్నారు సో జుట్టు కి అప్లికేషన్ ఇది గనక మనం చేసినట్లయితే స్కాల్ప్ అనేది కూల్ అవుతుంది చల్లబడుతుంది కంటికి మంచి రెస్ట్ లాగా ఉంటుంది ఇది సో స్కిన్ ఇష్యూస్ కూడా పోతాయి జుట్టుకి మంచి కలర్ని ఇస్తుంది నిగారింపునిస్తుంది జుట్టు పెరగడానికి ఉపయోగపడుతుంది కొబ్బరి పాలు కలిపారు గురించి నిజంగా అది చాలా చాలా మంచిది అది డాండ్రఫ్ ఇలాంటి ఇష్యూస్ కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది పోషన్ కి బాగా ఉపయోగపడుతుంది ఒక మంచి హెయిడ్ అయి అందరు కూడా పోషక హెయిర్ హెయిడ్